అందరికీ నమస్కారం. Welcome to INFO Babu channel. NTR pension భరోసా పథకం ద్వారా 1,09,155 కొత్త పెన్షన్లను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవ్వబోతుంది. ఈ పెన్షన్స్ ఎవరికి ఇస్తారు, అలాగే కొత్తగా పెన్షన్స్ అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏమిటి, ఎప్పటి నుండి కొత్త పెన్షన్స్ ఇస్తారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా మంజూరు కాబడిన ఈ 1,09,155 పెన్షన్స్ కూడా ఓన్లీ స్పౌస్ పెన్షన్స్ మాత్రమేనండి. ఈ పెన్షన్స్ని ఆగస్టు 1వ తేదీ నుండి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మీ ఇంటింటికి తెచ్చి అందిస్తారు. అయితే ఈ స్పౌస్ పెన్షన్స్ అంటే ఏమిటి, ఇవి ఎవరికి ఇస్తారు అనేది తెలుసుకుందామండి. ఎవరైతే ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకం ద్వారా పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి చనిపోతే ఆ పెన్షన్ను ఆ వ్యక్తి యొక్క భార్యకు ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ద్వారా ఇస్తారండి. సో ఈ రకం పెన్షన్స్ అక్టోబర్ 2024 నుండి రెగ్యులర్గా, అనగా గత నెలలో ఏదైనా కారణం చేత పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే తర్వాత నెలలోనే ఆ పెన్షన్ తీసుకుంటున్న భార్యకు బదలాయించేవారు. కానీ 2024 అక్టోబర్ కంటే ముందు కూడా ఇలా చాలామంది తమ భర్తలను పోగొట్టుకుని వితంతువులుగా మారి భర్తకు వచ్చి పెన్షన్ తమకు రాకుండా ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళ కోసమే ఇప్పుడు ప్రత్యేకంగా వాళ్ళని గుర్తించి వాళ్ళ కోసమే ఈ పెన్షన్స్ అనేది శాంక్షన్ చేయడం జరిగిందండి. అలా శాంక్షన్ చేయబడినవే ఈ 1,09,155 పెన్షన్స్ అండి. ఈ స్పౌస్ పెన్షన్దారులు జూన్ నెలలోనే వీరిని 71,385గా గుర్తించి కొత్త పెన్షన్ మంజూరు ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ నిధులు మాత్రం జమ చేయలేదు. సో జూన్ నెలలో మంజూరు చేసిన ఈ 71,385 మందికి ఈ 2 నెలలు కొత్తగా చేరిన వాటితో కలుపుకుని మొత్తం 1,09,155 పెన్షన్స్ నిధులు జారీ చేశారండి. సో ఇందులో ఒక డౌట్ ఉండొచ్చండి, ఎవరైతే జూన్ నెలలో 71,380 పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి ఈ 2 నెలలు కలిపి ఇస్తారా అని డౌట్ ఉండొచ్చండి. ఇవ్వరండి. ఓన్లీ ఇప్పటి నుంచి ఈ ఆగస్టులో ఒక నెలకు సంబంధించిన పెన్షన్స్ మాత్రమే ఇస్తారు. అక్కడి నుంచి ప్రతి నెల కూడా 4,000 4,000 చొప్పున ప్రతి నెల కూడా వారికి పెన్షన్ అనేది అందించడం జరుగుతుందండి. సో ఈ ఇప్పటివరకు విన్న వీడియోలో స్పౌస్ పెన్షన్ అంటే ఏంటో అర్థమైందని అనుకుంటున్నానండి. ఫర్దర్గా వీడియో కంటిన్యూ చేసే ముందు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామందికి కొత్త పెన్షన్స్ ఎప్పటి నుంచి వస్తాయి అనే డౌట్ ఉందండి. ప్రస్తుతం అయితే కొత్త పెన్షన్ అప్లికేషన్లు ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. కానీ అతి త్వరలోనే కొత్త పెన్షన్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఇప్పటికే గ్రౌండ్ వర్క్ ప్రారంభించారు. గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ల ద్వారా కొత్త పెన్షనర్స్ యొక్క గుర్తించే ప్రక్రియ ప్రారంభించారు. కొత్త పెన్షన్స్కి అర్హతలు ఉన్నవారు మీ గ్రామ సచివాలయం నందు మీ వివరాలను నమోదు చేయించుకోండి.
అలాగే ఇప్పుడు కొత్త పెన్షన్స్ యొక్క అర్హతలు, కావాల్సిన ధృవపత్రాల గురించి తెలుసుకుందామండి. మొదటగా వృద్ధాప్య పెన్షన్ అండి. వృద్ధాప్య పెన్షన్ సంబంధించిన అర్హతలు చూసుకుంటే ప్రస్తుతం ఉన్న మార్గదర్శకాల ప్రకారం వయస్సు అనేది ఎస్సీ, బీసీ, ఓసీ వారికి 60 సంవత్సరాలుగా ఉందండి. అలాగే ఎస్టీ మరియు ఎస్సీ, బీసీలలో కొన్ని ప్రత్యేక వర్గాల వారికి 50 ఏళ్ళకే పెన్షన్ వస్తుందండి. ఈ అర్హతలను సాధించిన వారికి సిద్ధపరచుకోవాల్సిన ధృవపత్రాలు ఒకసారి లిస్ట్ వైరీగా చూసుకుంటే మీ యొక్క కుల ధృవీకరణ పత్రం అండి, అలాగే ఆధార్ కార్డు అండి, తర్వాత వచ్చేసరికి వైట్ రేషన్ కార్డు అండి, మీ యొక్క రీసెంట్గా తీసుకున్న ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలండి. ఇవి సిద్ధం చేసుకుని ఉండండి. ఇవి కొత్తగా ఎప్పుడైతే మనకి ఆప్షన్ అనేది ఇస్తారో ఆప్షన్ ఇచ్చిన వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి వీలుగా ఇవి సిద్ధం చేసుకుని ఉంచుకోవాలండి. సో నెక్స్ట్ చూసుకుంటే రెండవది వితంతు పెన్షన్స్ అండి. ఎవరైతే భర్త చనిపోయిన భార్యలు ఉంటారో వాళ్ళు ఈ పెన్షన్స్కి ఎలిజిబిలిటీ ఉంటారండి. వీళ్ళకి కావాల్సిన యొక్క ధృవపత్రాలు చూసుకుంటే భర్త మరియు భార్య యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్లు ఉండాలండి. అలాగే వైట్ రేషన్ కార్డు వీళ్ళకి ఉండాలండి. భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ క్రైటీరియాలో భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలండి. సో నెక్స్ట్ పెన్షన్దారులను చూసుకుంటే వికలాంగ పెన్షన్ అండి. సో వికలాంగ పెన్షన్లకు వచ్చేసరికి డిజబిలిటీ శాతం అనేది 40% పైన ఉన్నవారే, అది కూడా మెడికల్ బోర్డు ద్వారా ధృవీకరించిన వారు మాత్రమే ఈ వికలాంగ పెన్షన్ తీసుకోవడానికి అర్హులండి. సో ఇది చాలా ప్రస్తుతం ఏంటంటే ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం రీవెరిఫికేషన్స్ ఎక్కువగా చేస్తున్న పెన్షన్ అండి. ఇది ఎందుకంటే డిజబిలిటీ తక్కువగా ఉన్నా సరే గతంలో ఏం చేసేవారంటే 35, 30% ఉన్నా సరే డిజబిలిటీని 40 చేసుకుని రాసుకుని పెన్షన్స్కి అది అప్లై చేసుకున్నారండి. అటువంటివన్నీ కూడా ప్రస్తుతం రీవెరిఫికేషన్లో తీసేయబడుతున్నాయండి. సో దీనికి ఏంటంటే ఖచ్చితంగా డిజబిలిటీ పర్సెంట్ అనేది మెడికల్ బోర్డుతో 40% పైనగా ఉన్నవారు మాత్రమే ఈ పెన్షన్కి అర్హత ఉన్న వాళ్ళు అవుతారండి. సో దీనికి కావాల్సిన పత్రాలు చూసుకుంటే ఆధార్ కార్డు, తర్వాత వైట్ రేషన్ కార్డు ఉండాలండి, ఫోటో ఒకటి ఉండాలండి. సో ఇది ఏంటంటే మెడికల్ బోర్డు ద్వారా ధృవీకరించిన వికలాంగత ధృవీకరణ పత్రం ఉండాలండి. సో అర్హత బ్యాంక్ ఖాతా వివరములు కూడా ఉండాలండి. ఈ బ్యాంక్ ఖాతా వివరములు ఎందుకంటే కొంతమంది ఇంటి దగ్గర కాకుండా హాస్పిటల్లో చికిత్స చేసుకున్న వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ ఖాతాలకే అమౌంట్ అనేది జమ చేయబడుతుంది కాబట్టి వాళ్ళకి బ్యాంక్ ఖాతా కూడా అవసరమై ఉంటుందండి. సో ఇదండి పెన్షన్ సంబంధించిన వివరములు. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని రిలేటెడ్గా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియపరచండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. Thank you.